BIGGBOSS 8 తెలుగులో 14th week నామినేషన్స్లో భాగంగా నిఖిల్కి గౌతమ్కి పెద్ద వార్ జరిగిన సంగతి తెలిసిందే. అయితే అందులో నిఖిల్ సడన్గా చాలా ఫైర్ అయ్యారు. అయితే ఎప్పుడూ కామ్గా ఉండే నిఖిల్ ఇంత సడన్గా ఇంత ఫైర్ ఎందుకు అయ్యాడబ్బా అనే కామెంట్ల నేపథ్యంలో సోనియా ఆకుల తన ఇన్స్టాగ్రామ్లో ఇండైరెక్ట్ పోస్ట్ పెట్టింది. ఇందులో ఇలాంటి వాళ్ళని ఆడంగితో పోల్చింది సోనియా. రామ్ గోపాల్ వర్మ మాదిరిగా ఈ పోస్టులు అర్థమయ్యి అర్థం కాకుండా ఉంటాయి. ఇంతకీ ఏం పెట్టిన పోస్టుల సారాంశం ఏంటంటే, ఏదైనా సరే బరాబర్ ముఖం మీద చెప్పాలి, కానీ కొంతమంది ఇండైరెక్ట్గా వెనకాల నెగిటివ్ చేస్తారు. నిజానికి ఈ మాట అక్కడ ఆ మాట ఇక్కడ చెప్పే అలవాటు ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. కానీ అదే క్వాలిటీ మగాళ్ళలో ఉంటే ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. అలాంటి వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న చెడు కనబడకుండా పైకి ముసుగేసుకొని మోసం చేస్తారు. అయినా ఎప్పుడూ సైలెంట్గా ఉండేవాళ్ళు ఇంత వైల్డ్ ఫైర్ ఎందుకు వచ్చిందో అంటూ పోస్ట్ పెట్టింది సోనియా ఆకుల. నిఖిల్లో సడన్గా వైల్డ్ ఫైర్ రావడం, సోనియా సడన్గా ఈ వైల్డ్ ఫైర్ ఎందుకు వచ్చిందా అంటూ సందేహాన్ని పోస్ట్ పెట్టడం బట్టి చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా ఇది ఎవరి కోసమో. అతనిలో వైల్డ్ ఫైర్ వస్తే వచ్చింది, కానీ మరీ ఎంత వైల్డ్గా పోస్ట్ పెట్టాలా సోనియా ఆకుల అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. అయినా నిఖిల్ అన్నట్లు ఇదే లాస్ట్ నామినేషన్స్. ఈ నామినేషన్స్లో కూడా గట్టిగా నోరు పెట్టి తనేంటో తను నిరూపించుకోకపోతే ఎలా? ఇది కరెక్టే కదా? నిఖిల్ ఫైర్ అవడంలో తప్పేముంది? మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.